Hello friends, మనం కొనుగోలు చేసిన ఒక ఎలక్ట్రికల్ కార్లో ఒక చోట నుంచి ఇంకొక చోట వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక ఛార్జింగ్ స్టేషన్ ఉంది. అక్కడ ఛార్జ్ చేసుకుందామనే ప్లాన్తో మీరు బయలుదేరి ఉంటారు. మీలాగానే చాలామంది ప్లాన్ చేసుకుని అదే ఛార్జింగ్ స్టేషన్లో ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారు. అలాంటప్పుడు మీ యొక్క సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుంది? ఈరోజు పరంగా చూసుకుంటే ఫాస్ట్ ఛార్జింగ్ కేపబిలిటీ అన్ని కార్స్లో ఇచ్చినప్పటికీ కూడా ఛార్జింగ్ పాయింట్స్ మరియు కార్ యొక్క ఛార్జింగ్ టైం అనేది చాలా ఎక్కువగానే తీసుకుంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ నుంచి ఇంకా చాలా మంది ఎలక్ట్రికల్ కార్కు మారలేకపోతున్నారంటే దానికి ప్రధానమైన కారణం ఈ యొక్క ఛార్జింగ్ టైం అని కూడా చెప్పవచ్చు. కానీ బీవైడి మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే ఈ యొక్క ఛార్జింగ్ టైంను ఒట్టి ఐదు నిమిషాల్లోనే ఛార్జ్ అయ్యేటట్టు చేస్తున్నారు. ఒట్టి ఐదు నిమిషాల ఛార్జింగ్లోనే నాలుగు వందల కిలోమీటర్ కన్నా పైగా ట్రావెల్ చేసే విధంగా కొత్త ప్లాట్ఫామ్లో వీళ్ళు ఈ యొక్క కార్ను రూపొందించి ఉన్నారు. ఈ యొక్క కారులో ఏ విధమైన టెక్నాలజీ ఉపయోగించి ఉన్నారు మరియు ఎలక్ట్రికల్ కార్లో ఏ విధమైన రెవల్యూషన్ తీసుకురాబోతుందనే దాని గురించి కంప్లీట్గా చూద్దాము. బీవైడి మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే రీసెంట్గా ఒక లాంచ్ ఈవెంట్లో వాళ్ళ యొక్క కొత్త సూపర్ ఈ ప్లాట్ఫామ్ గురించి వివరించారు. వాళ్ళ దగ్గర ప్రస్తుతం పాపులర్గా ఉండే ఈ యొక్క బ్లేడ్ బ్యాటరీ టెక్నాలజీలో ఇందులో టెన్ సి ఛార్జింగ్ను వాళ్ళు యాడ్ చేసి ఉన్నారు. టెన్ సి అంటే వన్ టెన్త్ ఆఫ్ the హార్లోని full charging attend చేసుకోవచ్చు అనే దాని గురించి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎగ్జాక్ట్గా ఆరు నిమిషాల్లోనే జీరో నుంచి హండ్రెడ్ ఛార్జింగ్ను మీరు కంప్లీట్గా అందుకోవచ్చు. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే మన యొక్క మార్కెట్లో సేల్ అవుతున్న టాటా నెక్సాన్ ఈవీ చూసుకుంటే ఫిఫ్టీ కిలోవాట్ అవర్ ఫాస్ట్ ఛార్జింగ్తో వస్తుంది. ఇది ఫుల్గా ఛార్జ్ అవ్వడానికి చూసుకుంటే అరవై నుంచి తొంభై నిమిషాలు తీసుకుంటుంది. కానీ ఈ యొక్క బీవైడి సూపర్ ఈ ప్లాట్ఫామ్లో చూసుకుంటే థౌజండ్ కిలోవాట్ అవర్ స్పీడ్లో ఈ యొక్క బ్యాటరీను ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యమంటే ఈ యొక్క సూపర్ ఈ ప్లాట్ఫామ్లో ఉన్నది thousand volt high voltage system. ప్రస్తుతం మన యొక్క మార్కెట్లో సేల్ అవుతున్న అన్ని ఈవీ కార్లలో చూసుకుంటే మ్యాక్సిమంగా నాలుగు వందల వోల్ట్ ఛార్జింగ్ సిస్టమ్ మాత్రమే ఇస్తున్నారు. సో బీవైడి మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే ఈ యొక్క రెండు ఛార్జింగ్ టెక్నాలజీని ఉపయోగించి ఐదు నుంచి ఆరు నిమిషాల లోపలే మీ కారు యొక్క బ్యాటరీను ఫుల్ చేసుకోవచ్చు. వీటిని మనం పెట్రోల్ కార్తో కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఒక బంక్లో వెళ్ళి మనం ఫుల్ చేసేటప్పుడు ఐదు నుంచి పది నిమిషాల దాకా టైం అనేది తీసుకుంటుంది. దీనికి ఏమాత్రం తగ్గకుండా ఒక ఎలక్ట్రికల్ కార్ కూడా ఐదు నుంచి ఆరు నిమిషాల లోపే ఫుల్ ఛార్జింగ్ చేసుకుంటుందంటే పెట్రోల్ కార్ మరియు ఎలక్ట్రికల్ కార్కు ఉన్న పెద్ద డిసడ్వాంటేజ్ ఇక్కడ అసలు లేదు. కంప్లీట్గా ఆ యొక్క ఛార్జింగ్ డ్యూరేషన్ అన్నది తగ్గిపోతుంది. ఈ రోజు ప్రకారం చూసుకుంటే బీవైడి మ్యానుఫ్యాక్చరర్ గ్లోబల్ పరంగా ఎలక్ట్రికల్ కార్స్లో కొత్త టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్స్ను తెస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ ఇది ఒక కొత్త టెక్నాలజీ కావడంతో ముప్పై లక్షల ప్రైస్ పాయింట్లో ఉండే కార్లలో మాత్రమే వీటిని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కానీ ఫ్యూచర్లో అన్ని ఎలక్ట్రికల్ కార్లోనూ ఈ యొక్క టెక్నాలజీ వస్తే సామాన్య ప్రజలకు దూరంగా ఉంటున్న ఈ యొక్క ఈవీ కార్లు అన్నది చాలా దగ్గర అవుతాయి. ఈ యొక్క ఈవెంట్లో బీవైడి సీఈఓ ఏం చెప్తున్నారంటే ఇతర ఎలక్ట్రికల్ కార్స్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళ యొక్క టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్స్ అన్నవి ఐదు సంవత్సరాల దాకా అడ్వాన్స్గా ఉంటున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం వీళ్ళు లాంచ్ చేసుకుంటున్న ఈ యొక్క టెక్నాలజీ పరంగా చూసుకుంటే వాళ్ళు చెప్తున్నది కూడా నిజమే అనిపిస్తుంది.
మన ఓన్ బ్రాండ్స్ అయిన టాటా మరియు మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ త్వరలోనే ఈ యొక్క టెక్నాలజీని వాళ్ళు వాళ్ళ యొక్క ఈవీ కార్స్లో తెస్తే బడ్జెట్ సెగ్మెంట్లో ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ రీప్లేస్ చేసే విధంగా ఈ యొక్క కార్లు ఉంటాయని ఖచ్చితంగా అయితే చెప్పవచ్చు. మీరు ఈ యొక్క సూపర్ ఈ ప్లాట్ఫామ్ గురించి ఏమనుకుంటున్నారు? ఐదు నుంచి ఆరు నిమిషాల్లో మీ కార్ బ్యాటరీను ఫుల్ రీఛార్జ్ చేసుకునే విధంగా ఉంటే ఖచ్చితంగా మీరు ఈవీ కార్ను కొనుగోలు చేస్తారా లేదా అనే దాని గురించి మన ఛానల్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.